శ్రీ స్వామియే శరణమయ్యప్ప. టైం ఐదు అవుతుంది స్వామి. కరిమల కొండ పైన ఉన్నాము. నేను మా కన్యాస్వామి ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ పెద్ద పదం చేస్తున్న ముందర ఎవరు లేరు, వెనకల కూడా ఎవరు లేరు.
శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. నిరుడు పెద్ద పాదంలో కంటిన్యూగా పడేది స్వాములు. చాలా తక్కువ మంది స్వాములు పడుతున్నారు పెద్ద పాదంలో. అంటే ముందు వెళ్ళిపోవచ్చు. నేను మా కన్యాస్వామి అక్కడక్కడ చాలామంది స్వాములు ఆగిపోతున్నారు. సంతోషకరమైన విషయం ఏంటంటే మనకు టోకెన్ ఇస్తున్నారు కదా స్వామి. ఈ టోకెన్ ద్వారా పెద్ద పదం చేసిన తర్వాత జర ఈజీగా అయ్యప్ప సన్నిధానం వరకు దర్శనానికి వెళ్ళిపోవచ్చు. స్వామి ఏ శరణం అయ్యప్ప. పైన ఉన్నాం స్వామి, కరిమల కొండ పైన. జీవితంలో ఒక్కసారైనా శబరియాత్ర చేయాలి స్వామి. స్వామియే శరణం అయ్యప్ప. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు కానీ, ఇక్కడ నేచర్ కానీ చాలా బాగుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇంకొక గంటలో పంబకు చేరుతాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. కరిమల కొండ పైన ఉన్నాము. వీడియోకి లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. స్వామియే శరణమయ్యప్ప. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. స్వామి శరణం.